మనం పేరుకి దేవుని బిడ్డలం అని చెబుతాం, పేరుకి దేవుని బిడ్డలు అని చెబుతాం, అబద్ధాలు చెబుతాం. మహాత్మా గాంధీ గారు ఒక మాట చెప్పారు, క్రైస్తవులు ఆదివారం ఒకటే క్రైస్తవులుగా ఉంటారంట, సోమవారం నుంచి శనివారం వరకు ఎలా ఉంటారో ఇంక నేను చెప్పకూడదు. ఇంకా అంటే పేరుకే దేవుని ప్రజల్లాగా జీవిస్తున్నామా, నిజముగా దేవుని ప్రజల్లాగా జీవిస్తున్నామా? మనల్ని చూసి మన ఇరుగు పొరుగు వారు, మన బంధువులు కూడా మీ దేవుడు గొప్ప దేవుడు, మీ దేవుడినే మేము వెంబడిస్తున్నామని అంటున్నారా? ఏదో వాళ్ళ భక్తులు చేసుకుంటున్నారు అని అంటున్నారా? మనము దేవుణ్ణి ఎరిగిన బిడ్డలమైతే దుష్టత్వాన్ని ద్వేషించేవారిగా ఉండాలి, దుష్టత్వాన్ని విసర్జించేవారిగా ఉండాలి. మనం మలమూత్ర విసర్జన చేస్తాం, మళ్ళీ కావాలనుకుంటామా? అటువైపు చూడను కూడా చూడము. దేవుని యొక్క పరిశుద్ధ రక్తంలో కడగబడి ఆయన సుస్వరూపమైన సొగసైన లేనివాడిగా నీ కొరకు నా కొరకు ఆ కల్వరి సిలువలో ఆయన నలగొట్టబడి మన మీదకి రావాల్సిన శిక్షను ఆయన భరిస్తే, ఆయన ప్రేమను పొందుకున్న మనము ఆ ప్రేమను విడిచిపెట్టి మనకు నచ్చినట్టు మనం బ్రతుకుతున్నామా? ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి నా తట్టు తిరగమంటున్నారు. మనం ఆయన తట్టు తిరిగితే దేవుని యొక్క వాక్యం చెబుతుంది, ఆయన యొద్దకు వచ్చిన వారిని ఆయన ఏమాత్రము త్రోసివేసే దేవుడు కాదు. ఈ రాత్రికాల సమయంలో ఎటువంటి దుష్టత్వంలో ఉన్నా నీవు, ఎటువంటి పాపంలో ఉన్నా సరే, ఎటువంటి వేదనకరమైన పరిస్థితిలో ఉన్నా సరే, నన్ను విడిపించేవారు ఎవరు లేరు, నా బాధ అర్థం చేసుకునేవారు ఎవరు లేరు, నా గోడు వినేవారు ఎవరు లేరు అని నీవు అనుకుంటున్నావా? నీ బాధను, నీ గోడును, నీ కాడిని విరగ్గొట్టే లోకరక్షకుడైన యేసు ప్రభువారు ఉన్నారు. ఆయన వైపు నీవు చూస్తే గనక నీ మీద ఏలుబడి చేస్తున్న ప్రతి విధమైన పాపపు కాడి నుంచి నిన్ను విడిపించి నిన్ను స్వతంత్రుడిగా, స్వతంత్రాలుగా చేస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దుష్టత్వం అని అంటే దేవుని ఆజ్ఞలు విశ్రమించి దేవుని ఆజ్ఞలు పాటించకుండా జీవించటమే ఒక్క మాటలో చెప్పాలంటే. చెడుతనము అని అంటే దేవుని చిత్తాన్ని కాకుండా మన స్వయం చిత్తం కొరకు మనం పాకులాడటమే, మన చిత్తాన్ని మనం నెరవేర్చుకోవటమే. ఇక్కడ దేవుని పేరు పట్టబడిన ప్రజలు దేవుడు బానిసత్వం నుంచి విడిపించి పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి నడిపిస్తే దేవుణ్ణి విడిచిపెట్టి వారు సొంతగా వారు బ్రతకటము మొదలుపెట్టారు. నా పేరు పెట్టబడిన నా జనులు దుష్టత్వాన్ని చూచి ఆనందించే దేవుడు కాదు.